అతి జాగ్రత్తకు పోతే అసలుకే ఎసరొచ్చేలా కనిపిస్తుంది ఇప్పుడు. మరీ ముఖ్యంగా రాజమౌళి విషయంలోనే ఇది జరుగుతోంది. మహేష్ బాబు సినిమాతో బిజీగా ఉన్న ఈయన SSMB29 looks విషయంలో చాలా జాగ్రత్తగా ఉన్నాడు. ఎంతంటే కనీసం ఇప్పటి వరకు మహేష్ బాబును బయట కూడా కనిపించకుండా ఆపగలిగాడు. ఎక్కడా ఏ చిన్న ఫోటో కూడా బయటకు రాలేదు. కానీ అరచేతిని అడ్డుపెట్టి సూర్యుడిని ఆపగలరా? ఇప్పుడున్న సోషల్ మీడియా యుగంలో లుక్స్ రాకుండా దాచగలరా? ఎంత జాగ్రత్తగా ఉన్నా ఎక్కడో ఒక చోట అయితే లీక్ అవ్వక తప్పదు. ఇప్పుడు అదే జరిగింది. మహేష్ బాబు లుక్ బయటకు వచ్చేసింది. ఫోటో కాదు, ఏకంగా వీడియోనే విడుదలైపోయింది. అది చూసి షాక్ అవ్వడం తప్ప మరో ఆప్షన్ లేకుండా పోయింది టీంకు. మరోవైపు అభిమానులు మాత్రం పండుగ చేసుకుంటున్నారు. మహేష్ బాబును చూసి ఏమున్నాడ్రా బాబు, లుక్ అదిరిపోయిందిగా అంటూ కాలర్ ఎగరేస్తున్నారు. సినిమా ఓపెనింగ్కి ముందు మహేష్ బాబు బయట చాలాసార్లు కనిపించాడు. గెడ్డం పెంచుకుని, జుట్టు పెంచుకుని కొత్తగా మేకోవర్ అయ్యాడు. అయితే అదే సినిమా లుక్ అయి ఉంటుందని అంతా అనుకున్నారు. కానీ సినిమా కోసం మరోలా కనిపిస్తున్నాడు మహేష్. గెడ్డమైతే లేదు, కానీ జుట్టు మాత్రం భారీగానే పెంచేశాడు super star. Forest backdrop cinema కాబట్టి సింహంలా జుట్టు పెంచి కనిపిస్తున్నాడు మహేష్. ఈయన జిమ్లో అద్దం ముందు నిలబడి ఉన్న వీడియో బయటకు వచ్చింది. సోషల్ మీడియాలో ఒక రేంజ్లో వైరల్ అవుతుంది ఈ వీడియో. దీన్ని డిలీట్ చేయడానికి నానా తంటాలు పడుతున్నారు. కానీ ఇప్పటికే అది వైరల్ అయిపోయింది, ట్రెండ్ కూడా అవుతుంది. ప్రస్తుతం ఈ చిత్ర షూటింగ్ హైదరాబాద్లోనే జరుగుతోంది. మహేష్ బాబు కూడా ఈ షెడ్యూల్లో ఉన్నాడు. ఈ సినిమాలో ప్రియాంక చోప్రా, జాన్ అబ్రహాం కీలక పాత్రలో నటిస్తున్నారు.